Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే job updates, current affairs updates అన్నీ కూడా గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకున్నామండి. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు మిగిలినటువంటి పోస్టులను ఏ విధంగా భర్తీ చేయాలనే దానికి సంబంధించి గందరగోళ వాతావరణం ఏర్పడ్డట్టు ఒక ముఖ్యమైన సమాచారం అయితే వచ్చింది. అలాగే జీపీఓలుగా మరో అవకాశం ఇవ్వండి అనేసి మరొక న్యూస్ అయితే వచ్చింది. ఇక ఈ విధంగా ఆర్టీసీలో కండక్టర్ పోస్టులకు సంబంధించినటువంటి సమాచారం వచ్చిందనమాట. ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సులో 1100 వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి 124 టెస్టులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి 104 PDF files కూడా ఉంటాయండి. ఇవన్నీ కలుపుకొని కేవలం 499 రూపాయలకే అందించడం జరుగుతుంది. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు గత పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులతో భర్తీ కాగా మిగిలినటువంటి పోస్టులు వచ్చేసి టోటల్గా 7,404 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఈ 7,404 పోస్టులను ఏ విధంగా భర్తీ చేయాలనేది ప్రస్తుతానికి గందరగోళ వాతావరణం ఏర్పడ్డట్టు ముఖ్యమైన సమాచారం అయితే ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగిందనమాట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయడం జరుగుతుంది అనేసి గతంలో ప్రతిపాదనలు అయితే పెట్టారు. కానీ ఇప్పుడేమో ప్రస్తుతం రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నటువంటి సంఘాలు వచ్చేసిందనో ప్రస్తుతం ఉన్నటువంటి రెవెన్యూ ఉద్యోగులతోనే ఆ పోస్టులను కూడా సర్దుబాటు చేయాలనేసి కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. ఆ వివరాలు అయితే చూద్దామండి. జీపీఓ పోస్టులపై గందరగోళం. పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి రాత పరీక్ష ద్వారా 3,550 మంది ఎంపిక. మిగిలినటువంటి మరో 7,404 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్ చేయాలని గతంలో ప్రతిపాదనలు కానీ ఇప్పుడు రెవెన్యూ నుంచే సర్దుబాటు చేయాలని ఆయా సంఘాల ఒత్తిడి అనేసి ఇక్కడ ముఖ్యాంశాలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఒకవేళ రెవెన్యూ శాఖ నుంచే ఉన్నటువంటి ఉద్యోగులతోనే సర్దుబాటు చేసినట్లయితే పోస్టులు తక్కువ కాదండి, ఇవి చాలా ఎక్కువ పోస్టులు అనమాట. 7,404 పోస్టులు అంటే కనుక రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులతోనే భర్తీ చేసినట్లయితే కనుక వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తూ ఉంటారో ఆ పోస్టులు కూడా ఖాళీలు ఏర్పడతాయి కదా, ఆ పోస్టులనైనా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాల్సిందైతే ఉంటుంది. ఇప్పటికే ఎవరైతే ఈ పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులు 3,550 550 మంది ఉన్నారో ఇవే ఖాళీలు ఏర్పడతాయన్నమాట. మళ్ళీ కొత్తగా ఈ 7,404 మందిని కూడా తీసుకున్నట్లయితే అవి ఖాళీలు ఏర్పడితే కనుక, ఎవరైతే ఆ ప్లేసుల్లో పనిచేస్తుంటారో అవి ఖాళీలు ఏర్పడితే కనుక వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాల్సింది ఉంటుంది. కాబట్టి ఇది కష్టంతో కూడుకున్నటువంటిది. కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఎవరు అసలు మీరు బాధపడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఖచ్చితంగా ఈ 7,404 ఉద్యోగాలని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంటుందండి. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకి డిగ్రీ అర్హతతో భర్తీ చేయడం జరుగుతుందనేసి కూడా గతంలో తెలపడం అయితే జరిగిందనమాట. పూర్తి వివరాలు చూసుకుంటే కొత్తగా మంజూరు చేసినటువంటి గ్రామపాలన అధికారి పోస్టుల భర్తీపై గందరగోళం నెలకొంది. మొత్తం 10,954 పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించగా పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి రాత పరీక్ష ద్వారా ఇప్పటికే 3,550 మందిని ఎంపిక చేశారు. మిగిలిన 7,404 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ఇప్పుడు రెవెన్యూ శాఖ నుంచే సర్దుబాటు చేయాలని రెవెన్యూ ఉద్యోగ సంఘాలు ఒత్తిడి తెస్తున్నాయి. దీంతో కొత్త ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నటువంటి నిరుద్యోగుల్లో ఆందోళన నెలకొంది. అసలు మిగిలినటువంటి పోస్టుల భర్తీ ఎలా జరుగుతుందన్న దానిపై స్పష్టత కొరవడింది. జూన్ 2 నుంచి 35% గ్రామాల్లో మాత్రమే జీపీఓల సేవలు అందుబాటులోకి రానున్నాయి. మిగిలిన 65% గ్రామాలకు జీపీఓలు అందుబాటులో ఉండరు. దీంతో వాళ్ళను ఎలా సర్దుబాటు చేస్తారో అనే ఆసక్తి నెలకొంది. వాస్తవానికి గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణకు ప్రభుత్వం గ్రామపాలనా అధికారి పోస్టులను క్రియేట్ చేసింది. మొత్తం 10,954 పోస్టులు అవసరమని అంచనా వేయగా ఈ పోస్టుల భర్తీ ప్రక్రియపై సందిగ్ధత నెలకొంది అనేసి ఇచ్చారనమాట. ఇక్కడ మారిన రెవెన్యూ ఉద్యోగుల స్వరం అనేసి ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఫ్రెండ్స్, గతంలో ఏమని చెప్పేవారంటే కన్నా రెవెన్యూ ఉద్యోగులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాల్ని భర్తీ చేయండి అనేసి కోరేవారు. కానీ ప్రస్తుతం వచ్చేసిందను ఏవైతే 7,404 పోస్టులు మిగిలాయో ఆ 7,404 పోస్టులు అనేది ఉన్నటువంటి ఉద్యోగులతోనే సర్దుబాటు చేయాలనేసి కోరుతూ ఉన్నారనమాట. ఒకవేళ అట్లా సర్దుబాటు చేసినట్లయితే కనుక వాళ్ళు ఈ వేరే ప్లేసుల్లో పనిచేసే వాళ్ళు గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకి ఆప్షన్స్ ఇచ్చుకొనేసి వచ్చినట్లయితే వాళ్ళు చేసే పని పెండింగ్లో పడేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ పోస్టులు ఖాళీలు ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ 7,404 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేసే దిశగా ముందుకు సాగేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ అయితే నిరుద్యోగుల ఆందోళన అనేది కూడా కొంత సమాచారం అయితే ఇచ్చారు. పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి ఎంపిక చేసినటువంటి తర్వాత మిగిలిన 7,404 గ్రామపాలన ఆఫీసర్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం గతంలో ప్రతిపాదనలు సిద్ధం చేసింది. TGPSC ద్వారా ఆ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయొచ్చని లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీ మాదిరి పరీక్ష నిర్వహించి 4 ఏళ్లు ప్రొబేషనరీ పీరియడ్ తర్వాత రెగ్యులర్ చేయాలనే ప్రతిపాదన కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు రెవెన్యూ సంఘాలు ఉన్న ఉద్యోగుల్లోంచే సర్దుబాటు చేయాలని కోరుతుండడంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఈ తరుణంలో గ్రామపాలన అధికారి పోస్టుల భర్తీ ప్రభుత్వంపై త్వరలో స్పష్టత ఇవ్వాలని నిరుద్యోగులు కోరుతున్నారు అనేసి ఇక్కడ సమాచారం అయితే ఉంది. ఏవైతే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు 7,404 పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టులను ఏ విధంగా భర్తీ చేస్తారు అనేది త్వరలోనే స్పష్టత ఇవ్వాలనేసి నిరుద్యోగులు అయితే కోరుతూ ఉన్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా త్వరలోనే ఒక స్పష్టత ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి గ్రామాల్లో 35% మంది మాత్రమే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగులు అయితే ఉంటారనమాట. మిగిలినటువంటి 65% ఉద్యోగుల్ని భర్తీ చేయాల్సిందే ఉంటుంది. కాబట్టి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాల్ని ఖాళీ పోస్టులని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. నిరుద్యోగులు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే జీపీఓలుగా మరో అవకాశం ఇవ్వండి అనేసి మరికొంత సమాచారం అయితే ఉంది. ఇంకా ఈ మధ్య మొన్న జరిగినటువంటి గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు పూర్వపు విఆర్ఓ విఆర్ఏలకి రాత పరీక్ష నిర్వహించారు కదా, ఆ ఎగ్జామినేషన్కి కొంతమంది హాజరు కాలేకపోయారు వివిధ కారణాల వల్ల. అలా హాజరు కాలేనటువంటి వారికి మరొక అవకాశం కల్పించాలనేసి రెవెన్యూ సంఘాల నాయకులు అయితే కోరడం జరిగిందనమాట. మరొకసారి అవకాశం కల్పించండి పరీక్ష రాసేదానికి అనేసి. అలాగే మరికొందరు క్వాలిఫై కాలేకపోయి ఉంటారు కదా, అటువంటి వారికి కూడా మరొక అవకాశం కల్పించాలనేసి కోరుతూ ఒక వినతిపత్రాన్ని సమర్పించినట్లు ఒక న్యూస్ అయితే వచ్చిందండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా కొంత గందరగోళ వాతావరణం ఏర్పడిందనేసి చెప్పుకోవచ్చు. ఇక కండక్టర్ ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయండి. ఈ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ విధానంలో కండక్టర్ పోస్టులని భర్తీ చేయాలనే నిర్ణయానికి అయితే వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అవుట్సోర్సింగ్ విధానంలో కండక్టర్ ఉద్యోగాలని భర్తీ చేయకూడదు, ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలనేసి ఇక్కడ ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నాయి. ఆ సమాచారం కూడా చూడవచ్చు. అవుట్సోర్సింగ్లో కండక్టర్ల నియామకంపై యూనియన్ల మండిపాటు, రెగ్యులర్ విధానంలో నియామకాలకు డిమాండ్. జూన్ 17న నిరాహార దీక్ష చేపట్టనున్న ఎస్డబ్ల్యూయు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ముఖ్యాంశాలు: తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీలో ప్రైవేట్ మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్ల నియామకాలు చేపట్టాలనుకుంటున్నటువంటి యాజమాన్య నిర్ణయాన్ని అన్ని యూనియన్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆర్టీసీలో నియామకాలు చేపట్టలేదని, ఇప్పుడు కూడా రెగ్యులర్ విధానంలో నియామకాలు చేపట్టకుండా అవుట్సోర్సింగ్ విధానంలో కండక్టర్లను నియమించడంపై యూనియన్లు మండిపడుతున్నాయి. ఆర్టీసీలో 3038 కొత్త ఉద్యోగాల నియామకానికి ఉత్తర్వులు ఇచ్చినటువంటి సంస్థ వాటిని అవుట్సోర్సింగ్ విధానంలో ప్రైవేట్ మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా నియమించుకోవడం ఏమిటని సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. కండక్టర్ పోస్టులను రెగ్యులర్ విధానంలోనే చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాయనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారం అయితే ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 3038 పర్మనెంట్ ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపిందో, ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిందో, ఆ ఉద్యోగాలని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలనేసి సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది, ఆర్టీసీ యాజమాన్యం కూడా అండి. కానీ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణలోని బౌద్ధ క్షేత్రాలు అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఒక న్యూస్ అయితే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బౌద్ధ క్షేత్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం అయితే ఇందులో రావడం జరిగిందనమాట. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించే పోటీ పరీక్షలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఈ ఇమేజ్ని షేర్ చేస్తాను, అక్కడి నుంచి మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవండి ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.